2016 MODEL ASHOK LEYLAND DOST LS బండి, BS4 Dost LS బండి, కొత్త బాడీ. బాడీ ఇంకొక 2 గంటలలో ఈ బాడీ కంప్లీట్ అయిపోతుంది. ఆంగ్లేర్ బాడీ, 2 ఇంచ్ ఆంగ్లేర్ చూసుకొని ఎట్లా ఉంటుందో. ఇక డబల్ చేసి బాడీ. బండి వాషింగ్ కూడా కాలేదు ఇంకా. Double door. అడుకు జెస్ సీట్ వస్తుంది, జే సీటు. 2016 model. Taxi, fitness, pollution, insurance, all paper clear. Hitech body, కేక కేక బాడీ ఉంటుంది. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. ఇగో చిన్న గిడ టచ్అప్ తప్ప దీని బండికి ఎక్కడ కూడా పెయింట్ వల్ల ఒరిజినల్ బండి. 2016 model, all paper clear, taxi, fitness, pollution, insurance, all paper clear. దీనికి ముందట బంపర్ వస్తుంది. బండి వాషింగ్ కూడా కాలేదు. వాషింగ్ చేపిస్తే చక్కా చెక్ ఉంటుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2016 MODEL, all paper clear. సరే అన్న, మరొకసారి అందరికి నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.